పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం సమగ్రఅభివృద్ధి కొరకు పిఠాపురం ఏరియాడెవలప్మెంట్ అథారిటీ పాడా ఏర్పాటులో భాగంగా పిఠాపురం ఉప్పాడబస్టాండ్ నుండి పాతబస్టాండ్ వరకు రోడ్డుకు ఇరువైపులా గల చిరుదుకాణాలను తొలగించాలని మున్సిపల్ అధికారులు తెలపడం బాధాకరమని ఆ ప్రాంత వ్యాపారస్తులు మున్సిపల్ కమిషనర్కు శనివారం మొరపెట్టుకుంటూ మా పొట్ట కొట్టొద్దని కుటుంబాలతో రోడ్డున పడతామంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
గారు, మేము గత చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ క్లీనర్ల కింద పనిచేసి డ్రైవర్లు అయ్యి ఓనర్లు అయ్యాం సార్. ఇక్కడ మీరు వచ్చి మాకు ఏదో ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయ్యి మాకు ఏదో ఉద్ధరించారనేసి మేము అందరం కోరుకున్నామండి. మేము అందరం ప్రతి మీకోసం ప్రతి ఒక్కరు కష్టపడి దగ్గర దగ్గర యాభై యాభై కార్ల దాకా ఉన్నాయండి. వంద కుటుంబాలు బతుకుతున్నాయండి ఇక్కడ. మేము అందరం కూడా మీకోసం చాలా అహర్నిశలు కష్టపడి పార్టీకి పనిచేసి మీరు గెలవాలని, అత్యధిక మెజార్టీకి రావాలని, లక్ష మెజార్టీ రావాలని కోరుకొని అందరూ ప్రతి ఒక్కరు కూడా పనిచేసేవండి. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీ జనసేన పార్టీలో కూడా ఎంక్వైరీ చేసుకోండి, మేము ఆ పని చేసామా లేదా అన్నది కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ పార్టీల్లో కూడా ప్రజలను కూడా ఎంక్వైరీ చేసుకోండి. మేము ఒక రకంగా మీకు పనిచేసి ఇచ్చేసినందుకు మాకు మంచి ప్రాయశ్చిత్తం బాగా మిగులుతున్నారండి. ఇక్కడ బడా ఆఫీస్ అని ఏదో పెడుతున్నారట సార్. బడా ఆఫీస్ పెట్టి మా జీవనోపాధి అంతా ఇక్కడ నుంచి ఖాళీ చేసేయమని, ఇక్కడ మమ్మల్ని అందరినీ ఖాళీ చేసేయమని వంద కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద రోడ్డు పాలు అయిపోతున్నామండి. ఎన్నో పార్టీలు వచ్చినాయండి. తెలుగుదేశం పార్టీ వచ్చిందండి, తర్వాత ycp పార్టీ వచ్చింది. ఏ రోజు కూడా మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఎవరు కూడా కోరలేదండి. కానీ మీకోసం మేము అందరూ కష్టపడి పనిచేసాం. అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎస్వీఎస్ వర్మ గారిని అడగచ్చు, మీ పార్టీ వాళ్ళని కూడా అడగచ్చు, జనసేన పార్టీ వాళ్ళని కూడా అడగచ్చు. అడిగితే మీరు చెప్తారండి మా గురించి. ట్యాక్సీ వాళ్ళు ఎంతకాలం పట్టించి ఇక్కడ బతుకుతున్నాం అన్నది చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ లైసెన్స్లు వచ్చినాయండి. మాకు ఫైనాన్స్ వాయిదాలు ఒక్కొక్క వాయిదా ఇరవై వేల రూపాయలు ఫైనాన్స్ తెచ్చుకున్నామండి. మేమంతా ఫైనాన్స్ల మీద బతుకుతున్నాం. మా కుటుంబాలందరినీ ఈ రోజుని రోడ్డుకి ఈడ్చేసి ఇది మీకు న్యాయమా, మీకు ధర్మ? మేము ఒకటే ప్రశ్నిద్దాం. ఇంటికాడ పెట్టుకొని వాయిదాలు కట్టుకోవడం అంటే మాకు కష్టమండి. మేము రోడ్డు మీద పెట్టుకుని బతకాలా? ఇక్కడ pithapuram ప్రజలందరికీ తెలుసండి మేము ఏ ఎప్పటి నుంచి ఉంటున్నాం అన్నది కూడా. మీరు ఈ రోజు వచ్చి మమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చేసి మమ్మల్ని అందరూ ఖాళీ చేసామని ప్రశ్న చేస్తున్నారండి. ఆ తర్వాత ఈ దీనికి మీరు ఏదో న్యాయం చేస్తారని మేము మీకు విన్నవించుకుంటున్నామండి.
పలు రకాల వ్యాపారస్తులు ఉన్నారండి ఇక్కడ. సడన్గా మరి ఏం జరిగిందో ఎలా జరిగిందో మరి తెలియదండి. ఏ రాజకీయ కుట్ర జరిగే కూడా మాకు తెలియట్లేదండి. మా బతుకులకి ఇచ్చిన విలువ రెండు రోజులండి. రెండు రోజుల్లో వచ్చి బడ్డీలన్నీ తీయకపోతే మా మున్సిపాలిటీ వ్యాన్లు వేసి పట్టుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు పట్టుకెళ్ళితే బడ్డీలు కాదండి, మా బతుకులు. అది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు గుర్తుకుంచుకుని మీ పార్టీల కోసం మేము ఎంతో కష్టపడ్డాం, అహర్నిశలు కష్టపడ్డాం, మీరు రావాలని ఎంతో కోరుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా తిరిగేవండి.
పిఠాపురం వచ్చి పిఠాపురంకి వచ్చి చేసే మంచిది మనకి.
pithapuram మీరు వస్తే బాగుపడితే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేము ఎంతో కోరుకుని మీకోసం చూసుకుంటే మరి మీరు వచ్చిన ఆరు నెలలకే మా బతుకులు ఇది రోడ్లు పడిపోయే అవకాశం ఇప్పుడు వచ్చింది.
మేము పడిపోతున్నది కూడా మనకు బాధ లేదు.
మీరు దయతో దయించి ఇక్కడ ఎవరికీ అడ్డం లేదండి. కాదు ఎంక్వైరీ చేయించండి, ఎవరికి అడ్డం లేదు. ఎన్నో పార్టీలు వచ్చేయండి, ఎన్నో సంవత్సరాలు ఇక్కడ బతుకుతున్నాం. ఇప్పుడు వచ్చి ఏ పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని తీయమని అనలేదండి, ఎవరో తీయమని అనలేదు. ఇక్కడ బడ్డీలు వచ్చి వచ్చి ఆపి ఆఫీసు కూడా మా బడ్డీలు కూడా ఎటువంటి అడ్డలేదండి.
ఆఫీస్ అడ్డు లేదు.
చిన్న చిన్న బడ్డీలో బతికే పేద కుటుంబాలు మై మీరు ఆశించాలి. సాయంత్రం అయితే ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, ఐదు వందల రూపాయలు పద్దులు కట్టుకోవాలి. రెండు రోజులు ఇచ్చారు మా బతుకులు వాల్యూ తీసేస్తే మేము పొద్దులు ఎవరు కట్టాలి? మా బతుకులు రోడ్డు పడిపోతాయి. మేమందరం కలిసి ఊరేసుకోవడం తప్పితే మాకు ఎటువంటి దారి లేదండి.
అదే అండి, మేము పిఠాపురం నియోజకవర్గంలోని పిఠాపురం నుంచి మాట్లాడుతున్నామండి. మేము ఫుట్పాత్ వ్యాపారస్తులు అండి. పలు పలు రకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అండి. మేము పది పన్నెండు సంవత్సరాలుగా ఇదే చోట్లో పెట్టుకొని పళ్ళు కాయలు అన్నీ అమ్ముకుంటున్నామండి. టైర్లు వేసే టైర్లు ఉన్నారు, పళ్ళు వేసే వాళ్ళు ఉన్నారు, మొత్తం అన్ని రకాల వాళ్ళు ఉన్నామండి. నేను సాయంత్రం వచ్చి దౌర్జన్యంగా మీరు సోమవారం లోపలగా ఖాళీ చేయకపోతే మమ్మల్ని బొక్కులు నుంచి లాగేస్తారన్నారండి. మేము మీ పార్టీ కోసం మేము తిరిగామండి. కావాలంటే జనసేన పార్టీ గెలాలని చెప్పి kakinada నడిచేయాలని నేను పైకి కావాలంటే ఫోటో కూడా మీకు పెట్టమంటే పెడతామండి. ఈ రోజు ముందు ఈ రోజు మమ్మల్ని వచ్చి మొత్తం అందరూ తీసే సోమవారంలోగా తీయకపోతే మమ్మల్ని పొక్కులు లాగించేస్తున్నారండి. ఇది ఎంతవరకు మీరే చెప్పండి. పోనీ మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారండి. మా నాన్నగారు ఉడికించుకుని పోయండి. పది సంవత్సరాల నుంచి కూడా మేము ఎక్కడ బతుకుతున్నాం. ఇలాగ చాలా మంది పిల్లలు చదివించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత మా తల్లిదండ్రులు పోషించిన వాళ్ళు ఉన్నారండి. ఇదే బతుకు మాకు రెండో బతుకు లేదండి.
డెబ్బై కుటుంబాలు మొత్తం
డెబ్బై డెబ్బై కుటుంబాల పైన ఉన్నామండి మేము. తర్వాత మా జీవనాధారం కూడా ఇదే అండి. పొద్దున్న వెళ్ళి కాయలు అమ్ముకోవడం, సాయంత్రం ఇంటికి వెళ్ళడం, ఏదో పిల్లల పాపలతో ఆడుకోవడం, అదే మా జీవనాధారం అండి.
అన్ని రకాల వ్యాపారం.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసేయమన్నారండి?
అంబేద్కర్ సెంటర్ అంబేద్కర్ సెంటర్ నుంచి మొదలెట్టి ఇలాగ ఉప్పర్ సెంటర్ దాకా మొత్తం రోడ్డు మీద ఏది కాపాడకూడదని చెప్పారండి. మరి మేము పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ నిన్న తీపువో తీపువో అసిస్టెంట్ గారు అంటండి.
ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు?
తీపువో అసిస్టెంట్ గారు వచ్చి అసిస్టెంట్ గారు సచివాలయంలో ఒక ఆయన వచ్చి మీరు సోమవారం లోపలగా మీరు బళ్ళు కానీ తీయకపోతే కనుక మొత్తం పెగ్గు నెట్లు పొక్కు నెట్లు లాగించేస్తామని చెప్పారండి.
మన రోడ్డు మీద పడేస్తాం.
మరి మేము ఎక్కడే బతుకుతున్నామండి. మేము పుట్టింది ఎక్కడండి, మాది పిఠాపురం అండి. మేము మీ పార్టీ కోసం పోరాటం చేసాం. ఇవాళ మీ పార్టీ వచ్చి మాకు చేసింది ఏంటండి? మా జీవనాధారం మా నోట్లో మట్టి కొట్టారు అండి. ఇప్పుడు మీరు తీసేయమన్నారు, మేము ఎక్కడ పోవండి? మీరు తీసేయమన్నారు, మేము ఎక్కడ పోవని చెప్పండి పోండి మీరే. ఇవాళ రోడ్డు మీద ఫుట్పాత్ మీద పన్నెండు వస్తుంది, అదే కొట్టుకున్నారు వ్యాపారం చేస్తాను.
ఈ ఎందుకు ఎందుకు తీసేయమన్నారు మిమ్మల్ని?
మమ్మల్ని ఇక్కడ ఆఫీసు గుడ ఆఫీసు పడ ఆఫీసు వచ్చిందంటండి పక్కన. ఆ ఆఫీసు వాళ్ళు మొత్తం ఆరు చివరి నుంచి చివరి దాకా సబ్ కలెక్టర్ గారి ఆఫీసు అయ్యి వచ్చిందండి. మీరు ఇక్కడ ఉండకూడదమ్మా రోడ్డు మీద, మీరు అర్జెంట్గా రోడ్డు ఖాళీ చేయండి అని చెప్పి నేను అనేది మమ్మల్ని టార్చర్ చేస్తున్నారండి. ఏ విధంగా కూడా మీరు రాకపోతే పుట్టుకుందో లాగేస్తామని చెప్పి ఇలా విధంగా చెప్తున్నారండి. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా కూడా మొత్తం టీ కొట్లు ఉన్నాయండి, బడ్డీ కొట్లు ఉన్నాయండి, బ్యాగులు అమ్ముకుని ఉన్నారండి, పళ్ళు అమ్ముకుని ఉన్నారు, తెలుగు అమ్ముకుని ఉన్నారండి. మేము డెబ్బై కుటుంబాలు ఉన్నామండి. డెబ్బై కుటుంబాలలో కూడా ఇదే బతుకు బతుకుతున్నామండి. మాకు ఊహ తెలిసిన కానీ ఇదే బతుకు. కాకపోతే మీరు ఎప్పుడైనా చూడొచ్చు, పది పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పని బతుకుతున్నాం ఇక్కడ.